హాయ్ అండి అందరికీ. ఈరోజు మీ ముందుకు శనిదేవుని జన్మ వృత్తాంతాన్ని తీసుకొస్తున్నానండి. శనిదేవుడు ఎలా పుట్టాడు? పుట్టగానే ఆయన మొదటి చూపు ఎవరి మీద పడింది? ఆయన ప్రభావం వల్ల బాధపడ్డ వాళ్ళు ఎవరు? శనిదేవుడు శనీశ్వరుడిగా ఎలా అయ్యాడు? ఇటువంటి పూర్తి విషయాలన్నీ మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అయితే ఈ కథను ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. ఎందుకంటే ఈ కథను వినేవారికి అష్టమ శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు పూర్తిగా పోయి అభివృద్ధిలోకి వస్తారు. అలాగే శనిదేవుడు జీవితాంతం తోడుగా ఉండి అందరినీ నడిపిస్తాడు. అన్ని రకాల రోగాల నుండి కూడా, అటువంటి దోషాల నుండి కూడా మనందరినీ కాపాడతాడు. శనిదేవుని కృపను పొందేందుకు ఈ కథను మాత్రం ఎక్కడా విడవకుండా శ్రద్ధగా వినండి. స్వామి కృపకు పాత్రులు కండి. ఇక కథలోకి వెళ్తే, పురాణ కాలంలో స్వర్గలోకంలోని ఆకాశంలో సూర్యదేవుడు అసాధారణ తేజస్సుతో ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటాడు. ఆయన తేజస్సు అంత అద్భుతమైనది. దేవతలకు మానవులకు జీవనాధారంగా నిలిచింది. అంతటి ప్రకాశవంతమైన సూర్యదేవుడు విశ్వకర్మ కుమార్తె అయిన సంధ్యాదేవిని వివాహం చేసుకున్నాడు. సంధ్యాదేవి ఎంతో సౌమ్యురాలు, పతివ్రత. కానీ ఆమెకు సూర్య తేజస్సును భరించడం తన వల్ల కాలేదు. రోజు రోజుకు ఆమెకి ఎంతో కష్టతరం అయింది. సూర్యుని కాంతి తేజస్సు వేడిని ఆమె భరించలేకపోయింది. ఒకరోజు సూర్యదేవుడు పూర్తి తేజస్సుతో మునిగి ఉండగా సంధ్యాదేవి ఎన్నో ఆలోచనలతో మనసంతా మునిగిపోయి ఉంది. సూర్యదేవుడు సంధ్యాదేవిని గమనించి ఒకరోజు ఇలా అడిగాడు. దేవి, ఎందుకు నువ్వు అతిగా ఆలోచిస్తున్నావు? ఎందుకలా ఉన్నావు? ఎంతో చింతతో కనిపిస్తున్నావు, చిత్తాక్రాంతంగా అలసటగా ఉన్నావు అని అడిగాడు సూర్యదేవుడు. కానీ సంధ్యాదేవి తన బాధను బయటపెట్టలేకపోయింది. ఎందుకంటే సూర్యుని తేజస్సు తగ్గకూడదు, అది లోకాలకే విరుద్ధం. అలా అని సూర్యుని తేజస్సును ఎలా భరించాలి అనే ప్రశ్న కూడా ఆమెను ఎంతో దహించి వేస్తుంది. అనేక ఆలోచనలతో ఆమె మనస్సు పరిపరి విధాలుగా ఉంది. సమాధానం చెప్పలేకపోయింది. కాలం గడిచే కొద్దీ సంధ్యాదేవికి ఆరోగ్యం కూడా క్షీణిస్తూ వస్తుంది. ఇలానే చాలా కాలం గడిచింది. ఈ క్రమంలోనే ముగ్గురు బిడ్డలకు తల్లి అయింది. వారి పేరు వైవస్వతమను, యముడు, యమున అనే కుమార్తె. మాతృత్వం ఆమెను ఎంతో ఆనందపరిచినా సూర్యుని తాపం మాత్రం ఆమెను వేధిస్తూనే ఉంది. అయినా ముగ్గురు బిడ్డలను చూసుకుంటూ కొంతకాలం గడిపింది. ఆమెకు ఒక రోజున ఒక ఆలోచన వచ్చింది. ఒక కఠిన నిర్ణయానికి వచ్చింది. తపస్సు చేసి తపశ్శక్తి ద్వారా తన శక్తిని పెంచుకోవాలని అనుకుంది.
కానీ పిల్లలను వదిలి తపస్సు చేయడానికి వెళ్ళటం అంత సులభం కాదు. ఈ ఆలోచనతోనే ఒకరోజు సంధ్యాదేవి తన నీడ అయిన ఛాయను తన స్థానంలో ఉంచాలని అనుకుంది. ఈ క్రమంలో కొంతకాలం సూర్యలోకం నుంచి బయటకు వెళ్ళాలి, తపస్సు చెయ్యాలి అని నిశ్చయించుకుంది. అనుకున్న విధంగానే తన నీడను ఛాయాదేవిగా సృష్టించింది సంధ్య. ఆమె అచ్చం సంధ్యాదేవి రూపంలాగే ఉంది. సంధ్యాదేవి ప్రేమగా తన రూపాన్ని తానే చూసుకుని మురిసిపోయింది. ఆమె ఎదురు ఆమె జీవన రూపాన్ని చూసి సంతోషపడింది. ఇక ఛాయాదేవితో సంధ్యాదేవి ఇలా చెప్పింది, నేను తపస్సు చేసి నా శక్తిని పెంచుకోవడానికి వెళ్తున్నాను. అందువల్ల నా స్థానంలో ఉండి నా రూపం ధరించి సూర్యదేవునికి సేవ చెయ్యి, నా బిడ్డలకు తల్లిగా ఉండి నాలాగే ప్రవర్తించాలి అని చెప్పింది. నేను తిరిగి వచ్చే వరకు నా ప్రతినిధిగా నువ్వు ఉండాలి అని హెచ్చరించింది. ఛాయాదేవి ఎంతో సౌమ్యంతో, దేవి, నీ రూపును నాకిచ్చావు, నీవు నిశ్చింతగా ఉండు, నీ స్థానంలో నేను అన్ని కార్యాలు చేసి నీ పేరు నిలబెడతాను అని హామీ ఇచ్చింది. సంధ్యాదేవి ఛాయకి ఇంకో మాట కూడా చెప్పింది. ఏదైనా పెద్ద విపత్తు వస్తే నన్ను స్మరించు, నేను వస్తాను అని అంది. కానీ సూర్యదేవునికి మన మధ్య తేడా మాత్రం తెలియకూడదు సుమా అని ప్రమాణం తీసుకుంది. ఛాయా సరే అని అంది. ఇలా సంధ్యాదేవి తన కుటుంబ బాధ్యతలను తన భర్తను అప్పజెప్పి తపస్సు చేయటానికి బయలుదేరింది. రహస్యంగా సూర్యదేవునికి తెలియకుండా తన తండ్రి అయిన విశ్వకర్మ ఇంటికి చేరుకుంది. గుమ్మం వద్ద కూతురును చూసిన విశ్వకర్మ ఆశ్చర్యపోయాడు. చిన్నపాటి అనుమానంతో, సంధ్య, ఎటువంటి సమాచారం లేకుండా ఎందుకు వచ్చావు? పక్కన భర్త లేకుండా పిల్లలు కూడా రాలేదు, భర్తకు చెప్పకుండా ఇలా రావాల్సి వచ్చిన పరిస్థితి ఎందుకొచ్చింది నీకని అడిగాడు. అందుకు సంధ్యాదేవి, తండ్రి, సూర్యదేవుని తేజస్సు నన్ను బాధిస్తుంది. ఆయన అనంత ప్రతాప జ్వాలలు భరించటం నా వల్ల కావటం లేదు. అందుకని తపఃతేజస్సుతో ఆయన శక్తిని భరించే శక్తిని పెంపొందించడానికి నేను ఇక్కడికి వచ్చాను. నా భర్త అనుమతి లేకుండా ఇల్లు వదిలి వచ్చాను. మీ అనుమతి లేకుండా ఇక్కడికి వచ్చాను. కానీ నా స్థానంలో నా నీడ అయిన ఛాయాదేవిని నిలిపి వచ్చాను. తను నా స్థానంలో ఉండి నా భర్తకు పిల్లలకు సేవ చేస్తుంది అని సంధ్యాదేవి దృఢంగా చెప్పింది. ఆ మాటకు విశ్వకర్మకు ఎంతో కోపం వచ్చింది. నీ భర్త అనుమతి లేకుండా నువ్వు రావడమే ఒక తప్పు, నా అనుమతి లేకుండా పుట్టింటికి రావటం ఇంకొక తప్పు. ఇలా కాకుండా నీ స్థానంలో పరాయి స్త్రీని పెట్టి రావడం మరొక పెద్ద తప్పు. నీడ నీదైనా తను ఒక స్త్రీమూర్తే. నువ్వు మరొక తప్పు చేయకుండా తిరిగి నీ యథాస్థానానికి వెళ్ళమని హెచ్చరించాడు. కానీ తండ్రి మాటలకు సంధ్యాదేవి నేరుగా సూర్యుని వద్దకు వెళ్ళకూడదు అని అనుకుంది. సూర్యుని తాపాన్ని తట్టుకునే శక్తిని పెంచుకోవటానికి తపస్సు చెయ్యాలని నిశ్చయంగా నిశ్చయించుకుంది. అక్కడి నుండి బయలుదేరి ఉత్తరాన ఉన్న అడవుల్లోకి చేరుకుంది.
తన యథారూపంతో తపస్సు చేయకూడదని, ఒక గుర్రం రూపాన్ని ధరించాలని చెప్పి తను నిశ్చయంగా సంకల్పించుకుంది. అనుకున్నట్టుగానే ఒక తెల్లని అశ్వంగా మారింది. గుర్రం రూపంలో తన తపస్సు ద్వారా సూర్యుని తేజస్సు తట్టుకునేలా అవ్వాలని కఠిన తపస్సు మొదలుపెట్టింది. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం దాకా కఠిన ఉపవాసం చేస్తూ సూర్యుని తేజస్సును భరించే శక్తి కోసం కొన్ని ఏళ్లపాటు తపస్సును కొనసాగించింది. ఇక సంధ్యాదేవి వెళ్ళిన దగ్గర నుండి సూర్యదేవునికి తన భార్య అక్కడ లేదు అనే అనుమానం రాకుండా ఛాయ ఎంతో బాగా అందరినీ సంతోషపరిచింది. సంధ్యాదేవిలా ప్రవర్తించడం, మాట్లాడడం, పిల్లలను చూసుకోవడం, సూర్యదేవునికి సేవలు చేయడం మొత్తం ఆమెలాగే ప్రవర్తించింది. సూర్యదేవునికి కూడా ఎంతో సంతోషం కలిగింది. సంధ్యాదేవి ఇదివరకులాగా బాధపడటం లేదు, ఎంతో ఆనందంగా ఉంది. ఇక సూర్యుడు సంధ్యాస్థానంలో ఉన్న ఛాయతో గృహస్థ జీవితం సాఫీగా గడుపుతున్నాడు. సంధ్యాదేవి ముగ్గురు పిల్లలు కూడా యమ, మను, యమున కూడా ఛాయను తమ తల్లిలాగే భావించి ఎంతో ప్రేమగా ఉన్నారు. ఛాయ కూడా కన్న తల్లిలాగే చూసుకుంది. కానీ ఇంకోవైపు బాధపడుతుంది, ఎందుకంటే ఈ ముగ్గురు పిల్లలకు తాను నిజమైన తల్లిని కాదని. ఛాయాదేవి తన మనస్సులో శివుణ్ణి ఎప్పుడూ ఆరాధిస్తూనే ఉండేది. సూర్యదేవుని సేవలు చేస్తూనే తన మనసులో శివుని ఆరాధన చేసేది. ఇలా కొంతకాలం గడిచాక అనూహ్యంగా ఛాయాదేవి గర్భవతి అయ్యింది. సూర్యతేజస్సు ఆ గర్భాన్ని అత్యంత శక్తివంతంగా చేసింది. ఇలా ఉండగా ఛాయాదేవి మనస్సులో ఒక ఆలోచన వచ్చింది. ఈ శిశువు కోసం నేను కఠిన తపస్సు చేస్తాను, నాకు పుట్టబోయే బిడ్డకు ఎటువంటి అరిష్టం జరగకూడదు అని అనుకుంది. గర్భవతిగా ఉండి కఠిన తపస్సును ప్రారంభించింది. అనుకున్న విధంగానే సూర్యుని మొదటి కిరణంతో ఆమె తపస్సు మొదలుపెట్టింది. సూర్యుని తీవ్రమైన కిరణాలు ఆమెపై, ఆమె గర్భంపై పడినా లెక్క చేయకుండా తపస్సు చేసింది. ఆ కిరణాల ప్రభావం వలన, ఉపవాస దీక్ష వలన గర్భంలోని శిశువు నల్లటి శరీర ఛాయను పొందింది. శివుని వరప్రభావం వలన ఒక శుభదినాన ఛాయాదేవికి ఒక మగబిడ్డ జన్మించాడు. నల్లని శరీర ఛాయతో, నీలి కనులతో బిడ్డ ఎంతో అందంగా తల్లికి కనిపించాడు. తల్లికి బిడ్డ ఏ రూపంలోనే ఉన్నా అందంగా ఉంటాడని చెప్పి మరొకసారి రుజువు చేసింది ఛాయాదేవి. కానీ తన బిడ్డను చూడాలన్న ఆనందం సూర్యదేవునికి ఎంతోసేపు లేదు. ఎందుకంటే ప్రకాశవంతంగా మెరిసే నాకు ఇంత నల్లటి బిడ్డ ఎలా జన్మించాడు అని ఆలోచిస్తాడు. ఛాయాదేవి మాతృత్వాన్ని ఆస్వాదించేలోపే ఆమె శీలం మీద నింద వేస్తాడు. ఈ బిడ్డ నా అంశతో జన్మించినవాడు కాదు, ఈ బిడ్డ తండ్రిని నేను కాదు అని అంటాడు. ఇలా అంటూ ఉండగానే శిశువు దృష్టి నేరుగా సూర్యుని మీద పడుతుంది. ఆ దృష్టి ప్రభావంతో సూర్యుని శరీరం మొత్తం నిస్తేజంగా తేజస్సును కోల్పోతాడు. కాసేపు ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు.
మరోవైపు ఛాయాదేవి తన శీలం మీద పడిన నిందకు ఏడుస్తూ ఆ శివుణ్ణి స్మరిస్తుంది. తల్లి ఏడుపు విన్న శిశువు కూడా ఎంతో గట్టిగా ముల్లోకాలు కదిలేలాగా ఏడుస్తారు. వీరి శోకంతో పరమేశ్వరుడికి ప్రత్యక్షం కాక తప్పదు. అలా ప్రత్యక్షమైన శివతేజస్సు సూర్యునితో ఇలా చెప్తాడు. నీ కిరణాల ప్రభావం వల్ల నాకు తపస్సు చేసే క్రమంలో నిద్రాహారాలు లేకపోవడం వల్ల ఈ బిడ్డ ఇలా నల్లగా జన్మించాడు. నా అంశతో ఉండడం వలన కూడా ఈ రంగు ఏర్పడిందని కోపంగా చెప్తారు. అప్పటికే తేజస్సు నశించి బాధపడుతున్న సూర్యునికి శివవాక్కుతో కళ్ళు తెరుచుకొని ఛాయాదేవికి క్షమాపణ చెప్తారు. తల్లి బిడ్డలను ఇద్దరునూ దగ్గరగా తీసుకొని ప్రేమగా మాట్లాడతారు. కానీ ఈ ఉదంతం మొత్తం జరగడానికి ఏడున్నర సంవత్సరాలు పడుతుంది. ఇక పరమేశ్వరుడు బిడ్డకు శని అని నామకరణం చేస్తారు. నా అంశతో జన్మించి పుట్టుకతోనే నీ కర్మకు ప్రదాతగా నువ్వు చేసిన పాపానికి శిక్ష వేశాడు. కాబట్టి ప్రతి జీవి కర్మానుసారం వారికి శిక్షలను తన దృష్టితోనే అమలుపరుస్తాడు. నా యొక్క ఈశ్వర అంశ కాబట్టి శనీశ్వరుడు అని ఈ రోజు నుంచి పిలుస్తారు. ఇలా అని వరం ఇస్తారు ఆ పరమేశ్వరుడు. వారాలలో ఒక వారం శని అనే పేరుతో శనివారంగా కూడా పిలువబడుతుంది అని చెప్పి స్వామివారు అంతర్ధానం అవుతారు. తప్పు తెలుసుకున్న సూర్యుడు తన తేజస్సును తిరిగి మళ్ళీ పొందుతాడు. తన భార్యాబిడ్డలను దగ్గరకు తీసుకొని సంతోషిస్తారు. ఇలా శనిదేవుల వారి జన్మ వృత్తాంతము జరిగింది. పుట్టగానే తన తండ్రికే తన తప్పులను తెలియజేస్తూ కర్మప్రదాత అయినాడు ఈ శనీశ్వరుడు. అలాగే శనిదేవుని జన్మ వృత్తాంతం కథ విన్నవారికి, చదివిన వారికి వారి వారి దోషాల నుండి విముక్తి పొంది అర్ధాష్టమ, అష్టమ అన్ని రకాల శని దోషాలు పోతాయి అని సూర్యదేవుడు ఛాయాదేవికి వరం ఇస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజున శనీశ్వరుని దివ్య జన్మ వృత్తాంతం నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నాకు లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. అలాగే కామెంట్లో ఓం శనీశ్వరాయ నమః అని టైప్ చేయండి. ఈ కథను చెప్పడం వల్ల నాకు, వినడం వలన మీకు ఉన్న శని దోషాలన్నీ పోయి అన్ని కుటుంబాలు సౌఖ్యంగా చల్లగా ఉండాలని కోరుకుంటూ నిత్యం పఠించాల్సిన శనేశ్వరి మంత్రాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. చదువుకోగలిగిన వాళ్ళు చదువుకోండి, లేదా వినదలుచుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని రోజు పదకొండు సార్లు వినండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ మంత్రాన్ని రోజు పదకొండు సార్లు చదువుకున్నా విన్నా కూడా అన్ని దోషాలు తొలగిపోయి ఆ స్వామివారి కృపాకటాక్షాలు మనకి లభిస్తాయి. ఇప్పటి వరకు ఈ వీడియో విన్నందుకు చూసినందుకు చాలా thanks friends. మరొక ముఖ్యమైన కథతో మరొకసారి మీ ముందుకు వస్తాను. Thank you for watching.